Hi viewers, welcome to Cine Wallet. Recent డేస్లో సినిమాల్లో రొమాంటిక్ సీన్స్కి అండ్ బోల్డ్ సన్నివేశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. అండ్ మారుతున్న జనరేషన్స్కి తగ్గట్టుగా సినిమాల్లోనూ ఎన్నో మార్పులు జరుగుతున్నాయి. అలాగే యాక్షన్ సీన్స్తో పాటు రొమాంటిక్ సీన్స్తో కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉంటున్నారు. అలాగే యాక్షన్ సీన్స్తో పాటు రొమాంటిక్ సీన్స్ కూడా ఎక్కువగానే కనిపిస్తున్నాయి ఈక్వల్గా. అయితే మన దగ్గర బోల్డ్ సీన్స్ ఈ మధ్య కాలంలో ఎక్కువగా కనిపిస్తున్నాయి. కానీ బాలీవుడ్లో రొమాంటిక్ సీన్స్కు కొద్దవే లేదు. అండ్ బాలీవుడ్లో ఎక్కువగా రొమాంటిక్ సీన్సే ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి ప్రతి సినిమాలోనూ. తాజాగా ఓ స్టార్ హీరోయిన్ బాలీవుడ్లో రొమాంటిక్ సీన్స్ గురించి షాకింగ్ కామెంట్స్ చేసింది. రొమాంటిక్ సీన్స్లో నటించడం తనకు అసౌకర్యంగా ఉంటుందని చెప్పుకొచ్చింది. ఎందుకు ఆమె ఎవరో తెలుసా? రొమాంటిక్ సీన్స్లో నటించడం తనకు ఇష్టం లేదని తెలిపిన ఆ హీరోయిన్ ఎవరో కాదు, బాలీవుడ్లో హాట్ బ్యూటీగా పేరు తెచ్చుకున్న kareena kapoor. Kareena Kapoor Gillian Anderson ఇటీవల సినిమాల్లో మహిళా ప్రాతినిధ్యం గురించి ఇంటర్వ్యూలో మాట్లాడింది. స్త్రీల పట్ల కోరిక, తెరపై సన్నిహిత సన్నివేశాలు అండ్ చిత్రణ వంటి ఈ అంశాల గురించి మాట్లాడింది kareena. తన సినీ కెరీర్లో ఎప్పుడూ రొమాంటిక్ సన్నివేశంలో నటించని నటి kareena kapoor తెలిపింది. అండ్ రొమాంటిక్ సన్నివేశాలు తనకు సౌకర్యంగా ఉండవు అని చెప్పుకొచ్చింది kareena. అండ్ తన కథకు ముగింపు తీసుకురావాలంటే శృంగారం మాత్రమే ముఖ్యమని నేను అనుకోను అని kareena kapoor చెప్పుకొచ్చింది. అలా అని అలాంటి సీన్స్లో నటించడానికి ఇష్టం లేదని అని కూడా నేను అంటం లేదు అని ఈ కామెంట్ అయితే చేసుకొచ్చింది kareena. నిజంగా అలాంటి శృంగారాన్ని చూపించారని అనుకుంటే మాత్రం అది కథలో ప్రాసెస్లో ఉండాలని kareena తన అభిప్రాయాన్ని చెప్పుకొచ్చింది. అలాగే ఎంతో కష్టపడి కథ డిమాండ్ చేసిందని శృంగార సన్నివేశాల్లో నటిస్తే మన సమాజం మాత్రం ఆ సన్నివేశాలను మరో విధంగా అర్థం చేసుకుంటుందని kareena kapoor చెప్పుకొచ్చింది. ఈ కామెంట్స్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. సో ప్రస్తుతం వస్తున్న సినిమాలలో కూడా ఎక్కువగా బోల్డ్ సీన్స్ అనేవి వస్తున్నాయి కాబట్టి అసలు మీరు ఏమనుకుంటున్నారు ఈ సినిమాల గురించి, బోల్డ్ సీన్స్ గురించి కామెంట్ చేయండి.